అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పుట్టినరోజు వేడుకలు పెద్దాడ అనాథాశ్రమంలో ఘనంగా జరిగాయి. పెదపూడి మండలం పెద్దాడ అనాథాశ్రమంలో ఎమ్మెల్యే పుట్టినరోజు సందర్భంగా గ్రామ కూటమి నాయకుల ఆధ్వర్యంలో పిల్లల చేత కేక్ కటింగ్ చేయించారు. అనంతరం అనాథ పిల్లలకు ఉదయం సాయంత్రం భోజన వసతి కూడా కల్పించారు. ఈ సందర్భంగా కూటమి నాయకుడు దాసి సురేంద్ర మాట్లాడుతూ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, అనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్లాలని ఆకాంక్షించారు. అదేవిధంగా అనాథాశ్రమానికి అవసరమైన అన్ని రకాల సహాయ సహకారాలు ఎమ్మెల్యే తరపున అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దాసి సురేంద్ర, తుమ్మలపల్లి శ్రీనివాస్, వింత రవికుమార్, రంప మధుబాబు, పినమాల వరప్రసాద్, సిద్ధాంతపు ధర్మతేజ, టానిక్ రాజు, దుర్గా ప్రసాద్, పెరుగుల అనిల్ కుమార్, వేలుసూర్య అభిరామ్ తదితర కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మాది కైకోలు గ్రామం, పెదపూడి మండలం కైకోలు గ్రామం. నేను జనసేన పార్టీ గ్రామ అధ్యక్షుని. ఈరోజు మన ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా పెద్దాడ గ్రామంలో ఉన్న ఈ ఆశ్రమంకి మధ్యాహ్నం భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే రామకృష్ణారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ కూడా చేయడం జరిగింది. మా రామకృష్ణారెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. మాది కైకోలు పెదపూడి మండలం. ఈరోజు మా ప్రియతమ నాయకులు నల్లమిల్లి రామకృష్ణ గారి పుట్టినరోజు అండి. ఈరోజు ఆ పుట్టినరోజు సందర్భంగా పెద్దాడ గ్రామంలో ఉన్నటువంటి ఈ అనాథాశ్రమంకి వచ్చి ఎమ్మెల్యే గారి తరపున ఈ కేక్ కట్ చేయించి వారికి మధ్యాహ్నం భోజనం అందించామండి. అలాగే మా ఎమ్మెల్యే గారు కూడా ఎప్పుడు ఇలాంటి పుట్టినరోజు మనం జరుపుకోవాలని, అలాగే అనపర్తి నియోజకవర్గం మరొక అభివృద్ధిలో దూసుకెళ్ళాలని ఎమ్మెల్యే గారికి మరొకసారి జన్మదిన తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క పాఠశాలకి ఏ అవసరమైనా మీ సహాయ సహకారం అందిస్తామని ఎమ్మెల్యే గారి తరపున ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
వాళ్ళు వేసి తింటారు.
టైం అయిపోయిందండి.